హాయ్ అండి, పి సుశీల గారు, మీకు హాయ్ మరీ మరీగా చెప్తున్నాను. మీరు నా యందు అభిమానం చూపించ చూపించినందుకు ధన్యవాదాలండి. మరి ఏకాదశి ఉపవాసం ఉన్నానండి. ఆ ఏకాదశి ఉపవాసానికి Dwadashi parayanam అనేటువంటిది చేసుకుంటాము. ఆ Dwadashi parayanam అనేటువంటిది ఏ విధంగా చేశాను ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అదనమాట. ఇదిగోనండి, మాకు ప్రతి గురువారం బాబా గారికి దండ ఇస్తూ ఉంటాడనమాట అండి. ఇదిగో సాయిరామ్కి దండ అది వేసుకున్నాము. వేసుకొని పూజ అది చేసుకోవడం జరిగిందండి. అలాగే తులసి కోట దగ్గర కూడా చక్కగా పూజ అది చేసుకోవటం జరిగిందండి. ఇదిగో ఏ ఏ వంటలు వండాను, ఎలా నివేదన చేశాను అనేటువంటిది కూడా చూపిస్తున్నానండి. అయితే ఈరోజు మేము నల్ల పచ్చడి అనేటువంటిది చెయ్యాలి కదండి. నల్ల పచ్చడి చేసి రెండు కూరలు, కొంచెం గారెలు ఆవళ్ళ కింద వండానండి. ఇది పప్పు అనమాట, అది పెరుగు ఆవడ, తర్వాత అది బెల్లం ముక్కనండి. ఇదేమోను పచ్చడి గిన్నె కిందకు పడింది, పెరుగు అనమాట అండి. పెరుగు తర్వాత ఈ రెండు కూరల్లోనూ ఒకటి బీరకాయ కూర అండి, ఒకటి వంకాయ కూర మా మిద్దె తోటలోదండి. మా మందార పూలు కూడా ఇవి మిద్దె తోటలోవేనండి. ఈ పూలన్నీ ఇంచుమించుగా దండ తప్పించి మిగతా పూలన్నీ కూడా మా మిద్దె తోటలోని పూలేనమాట అండి. అది ఇక ఇదిగో ఇలాగ ఆవళ్ళు చేయటం అనేటువంటిది జరిగిందనమాట అండి. ఇదిగో చూసారు, ఇది ఆవళ్ళు, అదేమో కొబ్బరికాయ పెరుగు పచ్చడి. ఇదిగోండి, ఇదేమోను నల్ల పచ్చడి, ఉసిరి పచ్చడి అంటాము అదనమాట అండి. ఇదిగో గారెలు ఇలా వండాను అనమాట అండి, గారెలు అనమాట అండి. ఇది మా ఇంట్లో ఇవాళ Dwadashi parayanamకి చేసుకున్నటువంటి అదనమాట అండి. ఇంకా కో ఏమిటంటే అండి, ఏదో ఒక స్తోత్రం అది చేసుకుని ఇంకా దేవుడికి నివేదన చేసి, అంటే ముత్తైదుని అది పెట్టుకోవచ్చు అనుకోండి, కానీ నాకు ఇంకా ఇక్కడ పెట్టుకోవడానికి లేక నేను ఊరుకున్నాను అదనమాట అండి. మరి Dwadashi parayanam అందరూ అంటే ప్రతి ఏకాదశికి కూడా Dwadashi parayanam అనేటువంటిది తప్పనిసరిగా చేయాలండి. అది మన అవకాశాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇందులో Dwadashi parayanamకి ముఖ్యంగా ఏమిటంటే అంబరీషుని యొక్క వ్రత కథ అనేటువంటిది ఉంటుందండి. అంబరీషుని వ్రత కథ అనేది బట్టే శ్రీమన్నారాయణుడు భక్ దూర్వాస మహాముని శపించిన దాన్ని ఆయన తట్టుకోలేడనే ఏం చేస్తాడంటే ఆ భక్తుని యొక్క అవన్నీ కూడా నేను అవతార పురుషునిగా జన్మిస్తాను అని చెప్పటం జరిగిందండి. అంటే తన శిష్యగణంతో అంబరీషుణ్ణి పరీక్షించడానికి వచ్చాడు. అది కూడా శ్రీమన్నారాయణ యొక్క లీలలుగానే మనం భావించవచ్చు అన్నమాట అండి. ఎందుకంటే పరమాత్ముడి యొక్క లీలలు ఎవరూ కూడా తెలుసుకోలేమన్నమాట అండి. భక్తి ప్రపత్తులతోటి మనం పూజించడం ప్రార్థిస్తే మనకు ఒక్కోసారి కష్టాన్ని కలిగించినప్పటికీ ఆ కష్టం వెనకాల సుఖాన్ని కూడా ప్రసాదిస్తాడండి. ఎందుకంటే మనం ఓర్చుకోగలుగుతున్నామో లేదో, మనం లేకపోతే ఆ భక్తిని మధ్యలోనే వదిలేసామో, ఇలాంటివన్నీ కూడా పరీక్షించడానికి స్వామి అప్పుడప్పుడు మనకి కూడా కొన్ని కష్టాలు అవి పెడుతూ ఉంటాడు. ఆ కష్టానికి భయపడి మనం దేవుడు నాకేమీ మేలు చేయటం లేదు, దేవుడు నా అందరికీ మంచి చేస్తున్నాడు కానీ నాకు మంచి చేయటం లేదు, ఇలాంటివి అనుకుంటూ ఉంటామండి. అది మానవ సహజం అన్నమాట అండి. మనం అయ్యో వాళ్ళంతగా చేయకపోయినా వాళ్ళకి బాగుంది, నేను ఇంతలా భగవంతుని కొలుచుకుంటున్నా నాకేమీ బాగోలేదు అని చెప్పి అనుకోవడం అది మామూలు మానవుని యొక్క గుణం అన్నమాట అండి, సహజంగా వచ్చేటువంటిది. కానీ వాటికి భయపడకుండా స్వామి నాకేదో మంచే చేస్తాడు, ఇప్పుడు నాకు కష్టం కలిగించినప్పటికీ కూడా నాకు ఆ కష్టం వెనకాల సుఖాన్ని ప్రసాదిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, నాకు నా సంసారం సుఖంగా ఉంటుంది అని భావిస్తూ ఉంటే కనుకనండి తప్పకుండా మనకి మేలే జరుగుతుంది ఇందులో. కాబట్టి ఏకాదశి యొక్క మహత్యము దానికి మించిందండి Dwadashi parayanam. ద్వాదశి పారాయణ అందుకోసమేనండి మన కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి తర్వాత ద్వాదశి నాడు మనం తులసి దానికి శ్రీమన్నారాయణకి కళ్యాణం జరిపించటం అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. అంటే ఇళ్లల్లో కళ్యాణం చేసుకున్నా చేసుకోలేకపోయినా గుళ్ళల్లో మాత్రం కళ్యాణం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి భక్తుని పరీక్ష పెట్టడం ఆయనదే, భక్తుని సంతోషపరిచేది కూడా ఆయనేనండి. కాబట్టి దివ్య భవ్యమైనటువంటి ఆయన పాద చరణారవిందాలను మనం విడనాడకుండా ఉండి, అంటే మన సమయానుకూలంగా మన సమయానుకూలంగా గంటల తరబడి అక్కడే ఉండమని కాదండి. భగవంతుడు కూడా మనకి ఏమని చెప్తాడంటే, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు, అంతేకాని కర్తవ్యం లేకుండా ఏది సఫలీకృతం కాదు అని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకోసమేనండి నేనున్నాను అనడానికి ఏంటంటే అండి, మనం నీతిగా నిజాయితీగా మన యొక్క పనులు మనం సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి తప్పనిసరిగా దైవకృప అనేటువంటిది, భగవంతుని యొక్క అండదండలు అనేటువంటిది ఉంటుందండి. ఇది ఏదో నేను కొన్ని పురాణాల్లో ఏవో ఒకటి పుస్తకాలు చదివేటువంటి అలవాటు ప్రకారంగా చదివిన దాంట్లో కొన్ని విషయాలను మీకు ఇలాగా చెప్పటం అనేటువంటిది జరిగిందండి. మరి ఈ యొక్క వీడియోని అందరూ కూడా ఆదరించండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పది మంది చేత సబ్స్క్రైబ్ని కూడా చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సహనావంతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.